హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందో జరగలేదో నాకైతే తెలియదు, కానీ ఇలా ఒకసారి జరిగిందండి నాకు. అయితే నేను ఎప్పుడైనా టీ పెట్టే ముందు గిన్నెలో నేను పంచదార టీ పొడి ముందు వేస్తానన్నమాట. అయితే ఎక్కువ పడిపోయింది. పెట్టేది ఒక్కరికి టీ, ఎందుకు ఇది ఎక్కువైపోతుంది కదా అని తీసేసి నేనేం చేశానంటే ఒక గిన్నెలో వేసుకొని తర్వాత టీ పొడిలో పోసానండి. టీ పొడిలోనే మనం పోసుకోవాలి కానీ పంచదారలో పోయొద్దండి. పాలల్లో వేసుకుంటాం, లేకపోతే ఇంకా స్వీట్ స్వీట్ చేసుకుంటాం, అన్నీ వాడతాం కాబట్టి దాంట్లో పోయకండి. మీరు టీ పొడిలోనే పోయండి. నచ్చితే ఈ టిప్స్ లైక్ చేయండి. మన మన ఇంట్లో ఎలకలు ఉన్నప్పుడు నేనైతే ఇక్కడ మిరియాలు, దాల్చిన చెక్క, మన దగ్గరున్న ఉప్పు, నిమ్ముప్పు, ఈ మూడు కలిపి నేను వేసానండి. ఎలకలైతే దెబ్బకు పారిపోయాయి. ఈ టిప్స్ మీకు నచ్చిద్దని నేను ఈ వీడియో చేశాను. మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా ఇలా కూడా మీ ఇంట్లో ఎలకలు ఉంటే ఇలా కూడా పెట్టండి, దెబ్బకు పారిపోతాయి, ఉండవు, చనిపోతాయి. నచ్చితే లైక్ చేయండి. తర్వాత అండి, మన దగ్గర నిమ్మకాయ పిండిన తర్వాత పడేయకుండా ఇలా దీంట్లో డెటాల్ వేసి మనం గ్యాస్ దగ్గర కానీ లేకపోతే గ్యాస్ బల్ల మీద కానీ పెట్టుకుంటే చిన్న చిన్న దోమలు అనేది ఈ స్మెల్కి అయితే రావండి. మీకు ఈ టిప్స్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మరో టిప్స్ అండి, మనం పచ్చిమిర్చి ఎక్కువ వాడతాం కనుక నేను ఇక్కడ శుభ్రంగా కడిగి తుడిచాను. తుడిచిన తర్వాతే నేను తొడాలు తీసే తీసేస్తున్నానండి. ఈ తొడాలు తీసేసుకొని ఒక టిష్యూ పేపరు ఒక బాక్స్లో అడుగును వేసేసి అడుగును వేసేసి తర్వాత పచ్చిమిర్చి వేసినట్లయితే ఎన్ని రోజులైనా వాడుకున్నన్ని రోజులు కూడా ఫ్రెష్గా ఉంటాయండి, పాడైపోవు. నచ్చితే ఈ టిప్స్ తప్పకుండా లైక్ చేయండి. ఆకుకూరలు కూడా ఈరోజు వండుకుంటాం, తెస్తాం కదండి, ఒక్కొక్కసారి వాయిదా వేస్తూ ఉంటాం. అలాంటి టైంలో ఇలా కట్ చేసి, ఈ కాడలు అయితే మా ఇంట్లో ఎవరు తినరండి, అందుకని కాడలు కట్ చేసి నేను ఒక బాక్స్లో టిష్యూ పేపర్ పెట్టేసి ఈ ఆకుకూరంతా దాంట్లో పెట్టేసి మూత పెట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఒక రెండు మూడు నాలుగు రోజులు చాలా ఫ్రెష్గా ఉంటుంది, తర్వాత తర్వాత అయితే ఉండదండి. ఒకవేళ ఈ టిప్స్ కూడా మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ కాడలు తిన్నా కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి తోటకూర. మా ఇంట్లో అయితే తినడానికి తీసేసాను, తప్పకుండా తినండి, చాలా ఆరోగ్యానికి మంచిది. నచ్చితే మాత్రం ఈ టిప్స్ కూడా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి.
మరొక టిప్స్ వచ్చేసి, అరటికాయ నా దగ్గర ఒకటే ఉందండి, ఇప్పుడు అయిపోయాయి. అయితే మనం ఎక్కువ మోతాదులో తెచ్చు తెచ్చుకున్నప్పుడు టేబుల్ మీద పెట్టేస్తాం కదా, చిన్న చిన్న దోమలు వాళ్తాయి. చిన్న చిన్న దోమలు వాలకుండా పేపర్ కంటే ఈ టిష్యూ పేపర్ పెడితే ఏదైనా చిన్న దోమ కానీ ఏదైనా వచ్చినా దానికి అతుక్కొని చక్కగా పోతాయండి. ఆ టిప్స్ కూడా నచ్చితే లైక్ చేయండి. మనం బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొస్తాము, పిల్లగాళ్ళు మనం ఇయ్యనప్పుడు పిల్లగాళ్ళు ఎట్లా పడితే అట్లా ఇలా తుంచి తింటారు కదండి. అలా ఆగంగా పెడితే చిన్న చిన్న దోమలు పోతాయి కనుక అలా తుంచినప్పుడు మనం ఇలా బాక్స్లో పెట్టుకుని టేబుల్ మీద పెడితే పిల్లగాళ్ళు మంచిగా తీసుకొని తింటారండి. అవి కూడా ఫ్రెష్గా ఉంటే మెత్తబడు. ఈ టిప్స్ కూడా నచ్చితే లైక్ చేయండి. మనం పిల్ల పిల్లలకి యాపిల్ యాపిల్ కట్ చేసి ఇస్తే ఇచ్చేటప్పుడు నీళ్ళల్లో ఉప్పు వేసేసి ఇలా మొత్తం శుభ్రంగా కట్ చేసి ఆ నీళ్ళల్లో వేసి ఒక పది నిమిషాలు ఉంచేసి పిల్లగాళ్ళకి స్నాక్స్ బాక్స్లో పెట్టినట్లయితే కలర్ మారదు కనుక పిల్లగాళ్ళు కూడా హ్యాపీగా తింటారండి, చాలా ఇష్టంగా తింటారు. నాకైతే ఈ టిప్స్ అయితే బాగా నచ్చిందనమాట. పిల్లగాళ్ళు హ్యాపీగా తింటారని. నల్లబడితే ఎవరు తింటారండి, పడేస్తారు కదా. అందుకనే ఇలా చేయండి మీరు తప్పకుండా. నచ్చితే మాత్రానికి ఈ టిప్స్ కూడా తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో ఎలా ఉందో ఏ మీకు టిప్స్ నచ్చిందో అది తప్పకుండా కామెంట్స్ తెలియచేయండి. మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank for watching.